ఏమైందమ్మా, ఎందుకు డల్గా ఉన్నావు? డల్లా నా బొంద. అటు చూస్తే ఏమో మా అత్త, మీ మేనత్త అది తక్కువైంది ఇది తక్కువైందని గోలెట్టేస్తున్నారు. మీ నాన్నేమో ఉద్యోగం చేయలేకపోతున్నారు, మీరేమో ఇంకా చదువుకుంటూనే ఉన్నారు. ఇటు చూస్తే ఏమో మా అక్క చెల్లెళ్ళే వాళ్ళ వాళ్ళ ప్రాబ్లమ్స్ లో ఉంటే, ఇప్పుడు మా పిన్ని పిల్లలు కూడా ఇప్పుడు వాళ్ళ పంచాయతీలు కూడా మా నెత్తి మీద వేస్తున్నారు. పిల్లలా పిల్లలా నా సంకలో బొచ్చ. వాళ్ళకే 45 48 ఏళ్ళు ఉంటాయి. పోనీ 2-3 ఏళ్ళు చిన్నవాళ్ళు కదా, మంచి చెప్తే వినరు. వాళ్ళ చాదస్తం మూఢనమ్మకాలతోటి ఎప్పుడూ తప్పంతా మా నెత్తి మీదనే వేస్తారు. చూడవే ఎంత పొడుగ్గా ఉండేదో నా జుట్టు, అందరి వల్ల పీచులు పీచులు అయిపోయింది. నీ చుట్టాల ప్రాబ్లం అయితే నేను సాల్వ్ చేయలేను, కానీ నీ జుట్టుకి నా దగ్గర అయితే సొల్యూషన్ ఉంది. ఏంట్రా? SVAM herbal shampoo powder. ఇందులో కుంకుడుకాయ, వేపాకు, మందారం, నుసిరి, భృంగరాజ్, తులసి, కరివేపాకు ఇంకా 16 న్యాచురల్ ఇంగ్రీడియంట్స్ ఉన్నాయి. ఇవి మీ జుట్టుని long, strong, dandruff free and black గా చేస్తాయి. ఇంకెందుకు లేటు, ఇప్పుడే ఆర్డర్ చేయండి. వాట్సాప్ నంబర్ ఇక్కడ ఉంది, లేకపోతే డిఎం చేయండి. బాయ్. Thanks రా. ఎప్పుడు వాళ్ళ గురించి ఆలోచించకమ్మా, ఇంకా పిచ్చిలేస్తుంది. కొంచెం మన ఫ్యామిలీ గురించి కూడా ఆలోచించు, ఏమైనా సొల్యూషన్ దొరుకుతుంది.